మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మరొకసారి ఈ రీతిగా కలుసుకోవడానికి ఇచ్చినటువంటి దేవాది దేవునికి మొట్టమొదటిగా వందనములు తెలియపరచుకుంటూ, ఈ కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రభునామములో వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నా. మరి దేవుని వాక్యాన్ని మనం క్లుప్తంగా విందాం. గత ఎపిసోడ్లో కూడా మరి ఎక్కువగా టైం తీసుకుని చెప్పాను అని అనేక మంది చూశారు. మీ అందరికీ కూడా మరి కొంతమంది సబ్స్క్రైబ్ చేశారు, మరి కొంతమంది లైక్ చేశారు, కొంతమంది షేర్ చేశారు. వారందరిని బట్టి మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ, మీరు కూడా ఈ యొక్క సువార్త పరిచయలో పాలిభాగస్తులుగా ఉన్నందుకు, ఇంకా ఈ యొక్క పరిచర్యను దేవాది దేవుడు నలుదిక్కుల సువార్తను వ్యాపించడానికి, ఇంకా ఆశీర్వదించడానికి మీ వంతు మీరు సహకరిస్తుండగా మీ కుటుంబాలు దేవుడు దీవించి ఆశీర్వదించబడునుగాక. ఆదికాండం మరి 13వ అధ్యాయంలో ఐదో వచనాన్ని చదువుకుందాం. అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకును ఆ ప్రదేశంలో చాలకపోయెను. ఈ యొక్క వచనాన్ని ధ్యానించుకుందాం. ఎందుకంటే ఈ 5వ వచనంలో అన్నదమ్ములు కనబడుతున్నారు. అబ్రహాము తన సహోదరుడైనటువంటి లోతు, వీరు అన్నదమ్ములు. అయితే వీరికి దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే అంత ఆశీర్వదించాడు. ఆస్తి విషయంలో కానీ, పేరు విషయంలో కానీ ఉన్నతమైనటువంటి స్థితిలోనికి దేవుడు పెట్టాడు. అక్కడ వాక్యాన్ని గమనించినట్టయితే చూడండి, 5వ వచనంలో మరొకసారి చదువుకుందాం. అబ్రహాముతో కూడా వెళ్ళినా అని రాయబడింది. అక్కడ అబ్రహాంతో వెళ్ళింది ఎవరు? అబ్రహాంతో వెళ్ళింది తన భార్య అయిన శారాయి, తర్వాత తన సహోదరుడైనటువంటి లోతు, వాళ్ళ కుటుంబం వెళ్ళింది. వారిరువురిని దేవుడు సమానంగా ఈ వచనాల్లో దీవించినట్టుగా, ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. అంత మాత్రం కాన లోతునకు ఏముండాయి? లోతుకి గొర్రెలు ఉన్నాయి, గొడ్లు ఉన్నాయి, గుడారములు కూడా ఉండి కనుక, అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ, అబ్రహాం కానీ లోతు కానీ ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ, ఏ దేశానికి వెళ్ళినా కానీ అక్కడ గుడారాలు వేసుకొని నివసించేవాళ్ళు.
ప్రభువుకు అక్కడ బలిపీఠం కట్టి యెహోవా నామమున ప్రార్థించేవాళ్ళు. అంటే ఈ కుటుంబము ఆరాధించే కుటుంబం దేవునికి. ఈరోజు నీవు నేను ఎలా ఆశీర్వదించబడాలంటే అబ్రహాం యొక్క జీవితమే ఒక మోడల్గా మనం తీసుకొని, ఆయన విశ్వాసులకు తండ్రి కాబట్టి ఆ విశ్వాసులకు తండ్రి అయినటువంటి దేవుడు దేవాదేవుని ఆరాధిస్తూ ఉన్నాడు కాబట్టి మనం కూడా అబ్రహాం వలె ఆరాధకుడిగా, అబ్రహాం వలె ప్రార్థించేవారుగా, అబ్రహాం వలె దేవుని యొక్క దేవుడు దీవించేవాడుగా అట్టి కృపను మనం పొందుకోవాలి. ఇంకా ఏం జరిగిందో చూద్దాం. చూడండి, 6వ వచనం చదువుకుంటాం. వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశం చాలకపోయాను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సంపాదన మనకు తక్కువ ఉన్నప్పుడు అన్నదమ్ముల్లో ప్రేమ కలుగుతుంది. సంపాదన అన్నదమ్ములు పెరిగినప్పుడు అన్నదమ్ముల్లో ద్వేషం కలుగుతుంది. కానీ వీళ్ళిద్దరు బాగున్నారు, ఇప్పటివరకు కలిసే జీవించారు అబ్రహాము లోతు. కానీ దేవుడు వాళ్ళిద్దరినీ ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత ఏం జరిగింది ఇక్కడ 6వ వచనంలో, వారి కలిసి నివసించుటకు ఆ ప్రదేశంలో చాలకపోయాను. వారిద్దరు కలిశారు, బాగానే ఉన్నారు, కలిసి ఉన్నారు, ఐక్యతగా ఉన్నారు, సమాధానంగా ఉన్నారు. కలిసి నివసించేంత విస్తారమైనటువంటి ఆస్తిని వాళ్ళిద్దరికీ దేవుడు దయచేశాడు. అంత మాత్రమే కాకుండా అక్కడ ఒక మధ్యలో ఒక మాట ఉంది, ఎందుకనగా వారి ఆస్తి వారి కలిసి నివసించినంత విస్తారమై ఉండేను అనే మాట రాయబడింది. అంటే కలవడానికి ఆస్తి అడ్డుగా ఉంది. అంటే కలవడం అనేది కాదు, ఎవరికైనా డబ్బు బాగా ఉంటే, రిచ్ మ్యాన్గా ఉంటే, ఆ రిచ్ మ్యాను, ఆ యొక్క ధనవంతుడు ఒక పేదవాడిని హీనంగా చూస్తాడు కదా. అలాగే వారిద్దరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలే కాదు అయిండవచ్చు, కానీ అబ్రహాం కానీ లోతు కానీ వారి యొక్క జీవితంలో వారి కుటుంబాలలో దేవుడు చేసిన మేలు ఎంత గొప్పది. కలిసి నివసించడంటే విస్తారమైనటువంటి ధనం ఉంది. గొడ్లు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు అన్నీ ఉన్నాయి వాళ్ళకి. విస్తారమైనటువంటి ఆ దినాలలో దేవుడు బహుగా దీవించాడు. పై వచనాలు మనం చూసాం కదా, అబ్రహాం బహుధనవంతుడై ఉండెను. ఎలా ధనవంతుడయ్యాడంటే ఆయన పరదేశకు వచ్చినప్పుడు పరదేశికి వచ్చినప్పుడు దేవుడు చెప్పిన వాగ్దానము అది గొప్పది కాబట్టి ఏ దేశానికి వెళ్ళినా, కనాను దేశానికి వెళ్ళినా, తర్వాత మరో ప్రాంతానికి వెళ్ళినా దేవుడు దీవిస్తూ వచ్చాడు, ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఈరోజు మనం కలిసి జీవిస్తున్నాము అన్నదమ్ములంగా. కలిసి జీవించినట్టయితే మనకున్నటువంటి ఏదైతే అడ్డుగా ఉందో అది తీసేసుకొని అన్నదమ్ముల్లో ప్రేమ సంపాదించుకుంటాం, ఐక్యత సంపాదించుకుంటాం, సమాధానం దయచేసుకుంటాం. ఎందుకంటే దేవుడు అన్నదమ్ముల్లో ఒక యూనిటీ పెట్టాడు. ఆయన రక్తబంధం ఎందుకు పెట్టాడంటే అన్నదమ్ముల ప్రేమ పుట్టించడానికి. అబ్రాహాము తన తమ్ముడిని లోతుని ఎంతగా ప్రేమించాడు. ఇక్కడ లోతు కూడా కలిసి అన్నైనటువంటి అబ్రహాముతో కలిసి ఎంత జీవించాడు ఆయన. మరి ఈరోజు నీవు నేను ఎలా ఉన్నాం? అబ్రహాము వలె లోతు వలె మనం కలిసి జీవించి దేవుణ్ణి ఆరాధిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అయా ఇదిగో ప్రభా, నీ వాక్యం నన్ను బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటూ అబ్రహాము లోతునైనా ఎంత కలిసి ఇప్పటివరకునైనా జీవిస్తూ వచ్చారు, వారిని ఆశీర్వదిస్తూ వచ్చారు. ఆస్తి విస్తారం అయిపోయింది. అయితే మా యొక్క జీవితాలలో ప్రభా, మా ఆస్తి కంటే ప్రభా అమూల్యమైన వ్యక్తిగా మమ్మల్ని ప్రేమించే దేవుడిగా మీరు ఉన్నందుకు మీకు వందనాలనైనా. నేను ఆరాధించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ, ఏ కుటుంబాలలో నా ప్రభా అన్నదమ్ముల్లో ప్రభా వ్యతిరేకంగా ఉంటున్నారో ఈ వాక్యం విని ప్రభా వారందరూ కూడా సమాధానపరచునైనా నెమ్మది శాంతి సంతోషంనైనా ఆ కుటుంబాలు దయచేయమని యేసు ప్రభు నామం పేట ప్రార్థిస్తూ నాం తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మక సహవాసమును వాక్యం విన్న ప్రజలందరికీ ఇది మొదలుకొని సదాకాలం తోడే ఉండి నడిపించును గాక. ఆమెన్. ప్రభునామములో మీ అందరికీ వందనాలండి.